హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ టీ తాగారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? ఈరోజు మార్నింగే నేను ఇంట్లో అయితే ఇలా పని అయితే చేసుకున్నాను. ఇవన్నీ ఎందుకు క్లీన్ చేశాను అంటే రేపటి నుంచి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అందుకే పూజ గది మొత్తం క్లీన్ చేసిన తర్వాత మనం పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు 6లో దీపారాధన చేయాలి కాబట్టి ఇవన్నీ అంత ఉదయం చేయాలి అంటే చాలా అంటే చాలా కష్టం. అందుకే ఈరోజే అన్నీ నీట్గా చేసి పెట్టేసుకొని రేపటి నుంచి నేను పూజ అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు మార్నింగ్ 4 నుంచి 11 అయిందనమాట. ఇవన్నీ సర్దుకొని పూజ సామాగ్రి తోముకొని దీపారాధన చేసి అవన్నీ చేసేసరికి చాలా టైం పట్టింది. నాకు పూజ చేసేటప్పుడు హడావిడిగా చేయడం ఇష్టం ఉండదనమాట. ప్రశాంతంగా నెమ్మదిగా ఓపికతో చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కటి మెల్లిగా చేసుకొని అన్నీ ఎక్కడివక్కడే నీట్గా సర్ది పెట్టుకుంటాననమాట. అలా ఓపికతో చేసుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా స్మరించుకుంటే చాలా అంటే చాలా పాజిటివిటీ క్రియేట్ అవుతుంది. అలాగే నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో రేపు కలుసుకుందాం.